Hello ఓల్సీ, నేను ఇప్పుడు నాగంపల్లి విలేజ్లో మధు అనే రైతు పొలంలో ఉన్నాను. మిర్చి పొలంలో ఒక ఎకరా మిర్చి వేశాడు. ఆ మిర్చి పొలంలో వచ్చేసి last twenty days before humic rich అని చెప్పేసి గ్రానుల్స్ ఇచ్చాను. ఆ గ్రానుల్స్ వేసిన తర్వాత ఫార్మర్ వచ్చి అడిగినప్పుడు ఎలా ఉందని అని అడిగినప్పుడు, గ్రానుల్స్ ఎలా ఉన్నాయని అని అడిగినప్పుడు ఏమన్నా అంటే, అన్న రూట్ డెవలప్మెంట్ బాగానే జరిగింది, ఇంకోటి వచ్చేసి చెట్టు కూడా బాగా పెరిగింది, సైడ్ బ్రాంచ్ కూడా బాగా వచ్చాయి, ఇంకోటి ఇగురు కూడా బాగా వస్తున్నాయి అన్న, గ్రోతింగ్ అయితే బాగుంది అని చెప్పి చెప్పినాడు. తర్వాత ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ హ్యూమిక్ పవర్ అని చెప్పేసి స్ప్రేయింగ్ ఇచ్చాను. స్ప్రేయింగ్ ఇచ్చిన తర్వాత ఆయన రెండు అదే వన్ ఎకరాలో హ్యూమిక్ పవర్ వచ్చేసి టూ టైమ్స్ యూజ్ చేశాడు. యూజ్ చేసిన తర్వాత మనకు సైడ్ బ్రాంచ్ అనేది బాగా వచ్చాయి, గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది, ఇంకా చెట్టు మీద ఇగురు అనేది బాగా అనిపిస్తుంది, ఇంకా పూత కూడా బాగా వస్తుంది, పూత కూడా బాగా వస్తుంది. ఇంకో వచ్చేసి నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ గ్రానుల్సే రికమెండ్ చేశాను, మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకోండి అని చెప్పేసి. ఆ రైతు కూడా బాగా సాటిస్ఫాక్షన్ ఉన్నాడు, బాగానే రిజల్ట్ అనేది వస్తున్నాయని చెప్పి చెప్పాడు. ఎవరైనా రైతులు ఉన్నా, మిర్చి రైతు వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ హోల్సీ కంపెనీలో ప్రోడక్ట్స్ అనేటివి బాగా రిజల్ట్స్, ఫుల్ రిజల్ట్స్ ఉన్నాయి. Humic power, humic rich, Agrin gold ఏవైనా కానీ ఏ ఏ ప్రోడక్ట్ అయినా స్ప్రే చేసినా కూడా మనకు ఏ పంటలైనా రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ప్రతి ఒక్క ఫార్మర్ ఫీడ్బ్యాక్ అంతే బాగా రిజల్ట్ అయితే బాగానే వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా రైతులు వేసినా కూడా వాడండి. ఓల్సీ రిజల్ట్స్ అనేది బాగా రిజల్ట్స్ అనేది బాగా చూపిస్తుంది. చూడండి చెట్టు ఎంత గుంబురుగా ఉందో, ఎంత లేతగా ఉంది, ఇంకా ఎగురు కూడా బాగా అనిపిస్తుంది, చెట్టు మీద పూత కూడా కనిపిస్తుంది. Only forty two days crop ఇది. ఎవరైనా ఉంటే రైతులు వాడండి ఓల్సీ ప్రోడక్ట్స్.